Hey guys, welcome to Satyatejaa YouTube channel. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ కాకరకాయ వెల్లుల్లి కారం. ముందుగా మనం కాకరకాయల్ని ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకొని మధ్యలో ఉన్న సీడ్స్ని రిమూవ్ చేసుకోవాలి. కాకరకాయల్లో తేమ అనేది లేకుండా ఉండడానికి కొంచెం సేపు ఇలా ఎండ్లో కాకరకాయ ముక్కల్ని ఆరనివ్వాలి. మనం చేసే ఈ ఫ్రై వారం రోజులైనా నిల్వ ఉంటుంది కాబట్టి వాటర్ అనేది లేకుండా చూసుకోవాలి. ఈ రెసిపీకి కర్డ్ అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే దీంతో పాటు నేను కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఆవాలను తీసుకున్నాను. మనం తీసుకున్న కర్డ్లో వాటర్ అనేది కొద్దిగా యాడ్ చేసుకుంటూ నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కర్డ్ని మిక్స్ చేసుకోవాలి. కర్డ్ అనేది ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోవాలి, లేకపోతే పులిసిపోతుంది. మిక్సీ జార్లో వెల్లుల్లి రెబ్బలను అలాగే 2 స్పూన్స్ జీలకర్రను వేసుకోవాలి. ఈ వెల్లుల్లి కారం కోసం ధనియాలు అనేవి ఎక్కువగానే వేసుకోవాలండి. నాకు ఇక్కడ స్పూన్ చిన్నది ఉంది కాబట్టి నేను ఎక్కువ స్పూన్స్ వేస్తున్నాను. టేబుల్ స్పూన్స్తో అయితే 3 టేబుల్ స్పూన్స్ ధనియాలను వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కచ్చాపచ్చాగా మిక్సీ అనేది పట్టుకోవాలి. అలానే 4 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటూ మరోసారి మిక్సీ పట్టుకోవాలి. వెల్లుల్లి కారం అనేది మనకి ఈ విధంగా రెడీ అయిపోతుందండి. కడాయిలో ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే కాకరకాయ ముక్కలు అనేవి మాడిపోతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి కాకరకాయలను ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది వేసుకోవాలి. అలానే పావు టీ స్పూన్ పసుపు అనేది వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లోనే కాకరకాయల్ని ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కాకరకాయలు అనేవి 50% ఫ్రై అయ్యాక మనం ముందుగా పెట్టుకున్న పెరుగుని ఇందులో వేసుకోవాలి. పెరుగు తీసుకునేటప్పుడు ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోండి, లేకపోతే కాకరకాయ రెసిపీ అనేది తయారయ్యాక పులుపు అనేది ఎక్కువగా ఉంటుంది. పెరుగు అనేది కాకరకాయ ముక్కలకు పట్టేలా గరిటతో చక్కగా కలుపుకోవాలి.
ఈ కాకరకాయ ముక్కలు అనేవి ఉడుకుతూ ఉన్నప్పుడు పెరుగులో ఉన్న వాటర్ అనేది సపరేట్ అయిపోతుందన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మనకి వాటర్ అనేది మ్యాక్సిమం సపరేట్ అయిపోతుందండి. చూసారు కదా, ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి. ఈ కాకరకాయ ముక్కలు అనేవి ఆల్మోస్ట్ ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే మనం గుప్పుడు కరివేపాకుల్ని వేసుకుందాం. మరీ ఓవర్ కుక్ అవ్వకుండా ఉండడానికి హై ఫ్లేమ్లో పెట్టి మరొకసారి కలుపుకోండి. చూసారుగా, వాటర్ అంతా చక్కగా ఇంకిపోయింది. పెరుగు అనేది ముక్కలకి బాగా పట్టింది కాబట్టి ఇప్పుడు మనం ఒక బౌల్లోకి ఈ కాకరకాయ ముక్కల్ని ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ వేసుకొని అందులోనే ఒక స్పూన్ జీలకర్ర అలానే ఒక స్పూన్ ఆవాలను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ కాకరకాయలు అనేవి ఆయిల్లో ఫ్రై అవుతుండగా మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ కారాన్ని కూడా వేసుకోవాలి. వెల్లుల్లి కారం అనేది వేసాం కాబట్టి అడుగు అనేది అంటుకుంటుంది. అలా కాకుండా ఉండడానికి ఇలా కలుపుకోవాలి. ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన వెల్లుల్లి కాకరకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. ఈ ఫ్రై అనేది వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. చూసారు కదా, మసాలాలన్నీ ఎంత చక్కగా పట్టాయో. చేదు కూడా చాలా తక్కువగా ఉంటుంది. మీకు మా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.